బ్రహ్మోత్సవాలు సందర్భంగా కాణిపాకం వరసిద్ధి వినాయకునికి విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నుండి పట్టు వస్త్రాలు సమర్పణ చేశారు. ఈ రోజు ఉదయం దేవస్థానం కార్యనిర్వహణాధికారి వికే సీనా నాయక్, ప్రధాన అర్చకులు ఏలా దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో వినాయకునికి వస్త్రాలు సమర్పించారు. కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్ విజయవాడ నుండి వచ్చిన బృందాన్ని మేళ తాళాలతో స్వాగతించారు. ఈ కార్యక్రమంలో executive engineer B Rambabu, assistant commissioner C H Rangarao, assistant executive officer doctor K Gangadhar, వైదిక కమిటీ సభ్యులు శ్రీధర్ శర్మ, దేవస్థానం అర్చకులు ఆర్ శ్రీనివాస్ శాస్త్రి, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాణిపాక నివాసాయ కామితార్థ ప్రదాయినే కైవల్యానంద.
దేవేషు
వెనక్కి రండి నా, వెనక్కి రండి నా.
దేవేషు దేవేషు దేవేషు.